చాలా విశేషమైనటువంటి ఉత్సవము ఈ జ్వాలాతోరణం. ముమ్మార్లు 3 సార్లు దాటాలే నేను చెప్పడం జరుగుతుంది. అమ్మవారు వెళ్ళంగానే ఎవ్వరు రాకూడదు దయచేసి. అమ్మవారు వెళ్ళి పునః మళ్ళీ ఇక్కడికి రావడం జరుగుతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది, అక్కడ నిలబడుతుంది వెళ్ళి చక్కగా. ఆ తర్వాత నేను చెప్తాను, నేను
అత్యద్భుతమైనటువంటి యాగంలో ఉన్న శ్రీ విద్యా యాగం దీని పేరు. ఏం యాగం? విద్యాయాగం. శ్రీ విద్య అంటే ఒక గొప్పమైనటువంటి శక్తి. శక్తిని ఆరాధించడమే శ్రీ బీజము అని పేరు. దాన్ని నమశివాయ అంటే మహాబీజం. చూడండి, నమశివాయ మనం చేస్తూ ఉంటే తెలియనటువంటి శక్తి మనలో వచ్చేస్తుంది. వస్తుందా లేదా? చేశారా ఇంతకుముందు? ఒక్క నిమిషం మళ్ళీ చేద్దాం. నమశివాయ. కార్తీక పౌర్ణమి నాడు మీరు అందరూ పొందవచ్చు, ఆ అనుభూతిని పొందవచ్చు. చక్కగా చేతులు ఎత్తండి, అందరూ కూడా కళ్ళు మూసుకొని చెప్పండి. ఈ హాల్ ఎంతమంది వస్తుందో తెలుసా? మొత్తం కూర్చుంటే 2500. ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంకాల సమయంలో ఎవరైతే ఇది జ్వాలాతోరణము కేవలం శివాలయాలలో మాత్రమే ఉందండి, విష్ణు సంబంధించినటువంటి ఉత్సవం కాదు, వాళ్ళు చెయ్యకూడదు, అది కూడా చెప్పడం జరిగింది అక్కడ. ఓన్లీ శివాలయాలలో మాత్రమే. ప్రాచీన కాలం నుండి చూసుకుంటే శివరాత్రి మన శ్రీశైలంలో నిర్వహణ చేస్తారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మహానందిలో ప్రారంభం చేశారు, అంతే, ఇంకెక్కడ లేవు. తర్వాత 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 ఉత్సవాంతర్గతంగా ఇప్పుడు అనేక మంది ఉత్సవాలలో కూడా చేస్తూ ఉన్నారు. సరే, ఎవరి ఇష్టం, మంచిదే ఉత్సవాన్ని నిర్వహణ చేస్తే. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమ స్థాపన అయినటువంటి ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఆవాసమై ఉన్నాయి మనకు. ఎవరైతే శివనామ స్మరణ చేస్తూ దాటుతారో చూడండి, ఇంతమందిని కేవలం ఒక 5 నిమిషాల లోపే అమ్మవారితో సహా వెళ్ళాం. మూడు అమ్మవారి సార్లు వెళ్ళిపోయాం, తర్వాత మూడు మీరు అందరూ కూడా వెళ్ళారు. ఏ చిన్న అపాయం జరగకుండా మనల్ని నిరంతరం కాపాడుతూ ఫలింపజేస్తున్నటువంటిది మన శ్రీ విద్యాశక్తి, అది గొప్ప శక్తి. మీరు చూడండి, ఎక్కడైనా కూడా వీడియోస్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ప్రధాన దేవాలయాలలో కూడా కేవలం విగ్రహాలను మాత్రమే దాటిస్తారు, అందరూ నమస్కారం చేస్తారు అంతే.
అందరికీ దాటే అవకాశాన్ని ఇవ్వరు. ఎందుకు? కొన్ని లక్షల వేల మంది ఉంటే దాటలేరు కాబట్టి. ఎంతమంది వచ్చినా ఇప్పుడే కాదు, వచ్చే సంవత్సరం ఇంకా దీనికి డబ్బులు వచ్చినా కూడా విద్యాపీఠం ముమ్మార్లు చేసి తీరుతుంది ఆ అమ్మవారి యొక్క కటాక్షం చేత. చక్కగా విధి విధానంగా ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి సాయంకాలం ఏమి తెలిసినా తెలియకపోయినా మూఢత్వం కిరాతకులైనా సరే శివనామం పలికితే చాలు తరింపబడతారు వాళ్ళంతా కూడా. ఈశ్వరుల్లో చేరి తీరుతారు. కేవలం మనుష్యులే కాదు, కీటా పతంగా కీటకములు కూడా ఈ ధ్వనిని వింటే చాలు ఈశ్వరత్వాన్ని పొందేటువంటి రోజు ఒక్కటే ఒక్క రోజు, అది కార్తీక పౌర్ణమి రోజు. అంత గొప్పమైనటువంటి ఉత్సవము. ఎంతమందిని చక్కగా ఈశ్వరుని సేవ చేసి రాముని సేవ చేసి తరిద్దాం. ఇక్కడ చక్కగా రెండవ అర్చన ప్రారంభం కాబోతుంది. శ్రీ విద్యా సాంప్రదాయంలో చేసేటువంటి ఈ మహార్చన మీరు చూస్తే తెలుస్తుంది శక్తివంతమైనటువంటిది. ఎప్పుడూ మీరు అటువంటి బీజాలను వినరు, బీజ మంత్రాలు చెప్పరు, ఓన్లీ సాధనలో ఉంటాయి అవన్నీ కూడా. ఐం అంటారు, మంత్రం చెప్తారా? మూల మంత్రాలు ఎక్కడ కూడా చెప్పరండి. శ్రీ విద్యోపాసనలో ఈ అర్చనలో మాత్రమే విధిగా మూల మంత్ర న్యాసపూర్వకంగా చేయడం జరుగుతుంది. అది చాలా గొప్పమైనటువంటిది. 2 నిమిషాలు శివనామం పలికి తర్వాత ఈ కార్యక్రమం గురించి చెప్పుకొని ఆ తీర్థం యొక్క విశేషతను చెప్పుకొని కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, నమః శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, నమః శివాయ.
పొద్దున నుంచి అన్ని గుళ్ళు తిరిగి అలసిపోయిందా? ఈరోజు ఎక్కడికైనా పోయొచ్చిందా లేదా? పోయొచ్చిందా? అది తిరిగి అలసిపోయినట్టున్నారు. అసలు చెప్పడం లేదు. ఈశ్వరుని ఎట్లా కీర్తించాలి? ఆశ్రిత్య పరమాం విద్యా హృద్యా పంచాక్షరీ మమ. చక్కగా మనస్సంతా కూడా రంజిల్లిపోవాలి ఈశ్వరుని పిలిస్తే. గట్టిగా పిలవాలి, చక్కగా ఎట్లా చెప్పాలి? చేతులు ఎట్లా చెప్పాలి? నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఇక్కడ నిర్మాణం చేస్తున్నటువంటి దేవాలయము యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి నవాయతన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం. మీరు ఎక్కడ చూడండి, మొత్తం భారతదేశం ఆమూలాగ్రం 9 మందితో యుక్తమైనటువంటి రాముడు ఇక్కడనే కనబడతాడు. మొట్టమొదటి చిత్రం ఈ నవాయతన రాముడి యొక్క చిత్రం. శ్రీ సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమ, సుగ్రీవ, అంగద, విభీషణ, జాంబవంత పరివార సమేతుడైనటువంటి రామచంద్రుణ్ణి ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఈ రాముణ్ణి పరివార రాముడు అని అంటారు. ఏం రాముడు? పరివారం అంటే మన కుటుంబం, రాముడి యొక్క కుటుంబం ఇదంతా కూడా రాముడికి సేవ చేసి తరింపబడ్డటువంటి కుటుంబం. ఎవరైతే ఈ పరివార రాముణ్ణి చూస్తారో కేవలం నమస్కారం తర్వాత చూస్తే చాలు, మన పరివారం అంటే ఎవరు? మన కుటుంబము ఎల్లవేళలా సుఖశాంతులతో వర్ధిల్లి తీరుతుందని. లోకం అంతా కూడా రాముని యొక్క కుటుంబమే, అవునా? మనం దర్శనం చేసుకొని నమస్కరిస్తే చాలు, లోకం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకనే శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఈ మహత్తైనటువంటి రాముణ్ణి ప్రతిష్ఠ చేయాలని అతిపెద్ద భారీ శిల ఇది, 128 టన్నుల బరువు ఉన్నటువంటి శిల. అందులో శ్రీ రామచంద్రమూర్తిని చెక్కించడం, శిల్పంగా మార్చడం, చూడండి ఎట్లా ఉన్నారో అట్లా పరివారంగా అర్ధవృత్తాకారంలో మనకు దర్శనమిస్తారు. ఎక్కడ చూడనటువంటి వేసర నిర్మాణము. పూరి జగన్నాథ దేవాలయం చూసారా మీరు ఎవరన్నా? ఆ పూరి జగన్నాథ దేవాలయం యొక్క శిల్పకళ ఎట్లయితే ఉందో దాన్ని వేసర శిల్పము అని అంటారు. కోణాలు, విదిక్కు కోణాలు, మూల కోణాలతో ఉండేటువంటి అతి గొప్పనైనటువంటి నిర్మాణం. దేవాలయం చుట్టూ 64 కోణముల చేత నిర్మిస్తున్నటువంటి ఏకైక దేవాలయం ఇక్కడ జరగబోతున్నటువంటి దేవాలయం. మొట్టమొదటి శిల్పంగా నిర్మాణం చేసి చక్కగా రాముణ్ణి అతి సుందరంగా చెక్కించి తర్వాత దేవాలయ నిర్మాణాన్ని ప్రారంభిస్తుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. సంవత్సరానికి ఒక మహావిద్యా యాగాన్ని ఆచరణ చేస్తుంది. ఈరోజు ప్రారంభమైంది పొద్దున 6:30 ప్రారంభమైనటువంటి కార్యక్రమం కంటిన్యూగా ఇప్పటివరకు జరిగింది. ఇప్పుడు మళ్ళీ జరగబోతుంది ఇంకొక మహార్చన. శ్రీ విద్యా సాంప్రదాయంలో అర్చన అంటే పూజ. పూజ ఎట్లా చేస్తారు? బీజమంత్రాత్మకంగా నిర్వహణ చేస్తారు. అనేక బీజములు ఉచ్చరిస్తారు. బీజం చెప్పితే నమశివాయ చెప్పారు కదా ఇప్పుడంతా. నకార, మకార, శికార, వకార, యకార, ఈ ఐదు కలిపితే నమశివాయ అయింది. నం మం షిం వం యం. ఇది ఉండేటువంటి రోజు ఒక్కటే రోజు, కార్తీక పౌర్ణమి రోజు. అమ్మవారు భూమిని ఆశ్రయించి ఉండేటువంటి రోజు ఆశ్వయుజ శుద్ధ పూర్ణిమ. కరెక్ట్ నెల ముందు కోజాగరి వ్రతం చేసి దేవాలయానికి గర్భన్యాసాన్ని నిర్వహించింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇక్కడనే జరిగినటువంటి మహోత్సవం. మళ్ళీ నెలలోపే ఇంకో రెండు ఉత్సవాలను జరిపింది. నిరంతరం ఉత్సవాల స్రవంతి గజపాద కట్టనం జీవితంలో చూడలేం మనం. ఏనుగులు తీసుకొని వచ్చి ఇక్కడనే జరిగినటువంటి మహా కార్యక్రమం గజపాదనం చేత గట్టనాన్ని జయించింది, దేవాలయం పవిత్రీకృతం చేసింది. అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు జరిగేటువంటి మహార్చన రామ పూర్వ ఉత్తరాంగ అర్చన అంటే రామ పరివార దేవతలందరినీ కూడా ఈ అర్చన చూస్తే ఏం ఫలితము అంటే మంచి ఆరోగ్యం కలుగుతుంది. మనకు ఆరోగ్యము రెండు విధాలుగా వెళ్ళిపోతుంది. ఒకటి మానసికంగా, మనం మంచిగానే ఉంటాం, ఎవడో ఏదో అంటారో దాన్ని మనసులో పెట్టుకుంటాం, ఇక తీవ్రమైనటువంటి ఒత్తిడి గురవుతూనే ఉంటాం. శారీరక ఆరోగ్యం పోయిందనుకోండి, వైద్యుణ్ణి సంప్రదిస్తే మంచి అవుతుంది, అవునా? మరి మానసిక ఆరోగ్యం పోతే ఎవరిని సంప్రదించాలి? ఎవరిని సంప్రదించాలి? గురువులను సంప్రదించాలి, స్వామిని వేడుకోవాలి, ఇంట్లో భజన చేయాలి, అన్ని వెళ్ళిపోతారు. ఇంట్లో అనేకం కొట్లాడి ఇక్కడ కూర్చున్నా కూడా అన్ని మర్చిపోతారు కొద్దిసేపు. అవునా? ప్రశాంతత కలుగుతుంది సంకీర్తనము ద్వారా, అర్చనము ద్వారా. ఇప్పుడు చేసేటువంటి మహార్చన అతి గొప్పనైనటువంటిది, బీజాత్మకమైనటువంటి అర్చన. అది ఇప్పుడు చూడండి, పంచాక్షరి మనం చేశాం, ఈ ప్రాంతం అంతా కూడా కదిలిపోయింది మొత్తం అంతా కూడా. అటువంటిది మహాబీజములను ఉచ్చరిస్తే ఒకానొక సత్యవ్రతుడు అనేటువంటి ఒక ఆయన ఐం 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 దేవి భాగవతంలో చెప్తారు కథ. అట్లా ఉపదేశం ఇచ్చారు. ఐం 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 ఐం, అది వాగ్భవ బీజం, తెలియకుండానే చేశాడు ఆయన. సాక్షాత్ అమ్మవారు శ్రీ విద్యా రూపంలో అతని ముందు సాక్షాత్కరించింది. బీజానికి ఉన్నటువంటి శక్తి అనితర సాధ్యమైనటువంటి బీజాత్మకంగా చేసేటువంటి ఈ మహార్చన ఒక గంట పాటు జరుగుతుంది, అత్యద్భుతంగా జరుగుతుంది. 10 నిమిషాలలో ప్రారంభం కాబోతోంది. ఆ చక్కగా మీరంతా కూడా సావధానులై కూర్చొని మీ దగ్గరికే తీర్థం తీసుకొని వస్తా. మధ్య మధ్యలో అత్యద్భుతమైనటువంటి కృతులు చక్కని సేవ చేస్తూ ఈ సాయంకాలం అక్కడెక్కడెక్కడో తిరిగి వ్యర్థం చేసుకోకుండా చక్కని ఈ కార్తీక పౌర్ణమి రాత్రి యందు మహార్చన ఫలితం. ఈరోజు ఇంకొకటి విశేషం తెలుసా? పున్నమ నాడు శ్రీ విద్యార్చన ప్రతిరోజు మనం పాల్గొన్నటువంటి ఫలితం ఇప్పుడు మీ దగ్గరికి రాబోతూ ఉంది. సాక్షాత్తు రామచంద్రుల వారు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ అర్చన ఎక్కడ జరగదండి, ఎక్కడ చెయ్యరు, ఎక్కడ ఇవ్వరు, అంత ఓపికలు ఎవరికి లేవు ఈ రోజులలో. సుస్పష్టంగా వేదిక ద్వారా చెప్పేయడం జరుగుతుంది. ఎందుకు? కఠినమైనటువంటి నియమాలను అనుసరించినటువంటి దీక్షాపరులు మాత్రమే చేయవలసినటువంటి, చదవవలసినటువంటి మంత్రార్చనలు ఇవన్నీ కూడా మన విద్యాపీఠం, మన అత్యద్భుతం, మన ఆ స్వామివారి యొక్క కటాక్షం, దత్తాత్రేయుల వారి యొక్క కటాక్షం మనకి మహార్చన చేసుకునేటువంటి భాగ్యం ఈశ్వరుడు మీకు ఈ రూపంలో ఇచ్చి ఉన్నాడు. చక్కగా ఒక గంట పాటు కూర్చొని ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చూసి పీయూషరసమాయే అని చెప్తాం. అక్కడ మధ్యలో మంత్రాలకు అర్థం చెప్పడానికి సాధ్యం కాదు. బ్రహ్మాండోదర తీర్థాని కరై స్పృష్టాని తేదరే తేన సత్వేన మే దేవ తీర్థం దేహి దివాకర అని చెప్తాం. సాక్షాత్తు సూర్యస్వరూపం, సూర్యుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వరప్రదాత. చక్కని ఆ తీర్థాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో సేవిస్తారో పరమైశ్వర్యం కలుగుతుంది అందరికీ కూడా. ఒక 10 నిమిషాలలో అర్చన ప్రారంభం కాబోతోంది. చక్కగా కూర్చొని తరించవలసిందిగా. అంతలో మా ప్రశాంత్ గారు కార్తీక పౌర్ణమి గురించి కాశీనాథ్ గారు మాట్లాడతారు. నేను ఒక్క 10 నిమిషాలు చక్కగా ఒకటే నిమిషం వెళ్ళి ఉదయం నుంచి స్నానం చేసిన తర్వాత అర్చన ప్రారంభం చేయాలి కాబట్టి 5 నిమిషాలలో మళ్ళీ రావడం జరుగుతుంది. చక్కగా మీరంతా కూడా ప్రశాంత చిత్తులై కూర్చొని.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!